మునుగోడు విషయంలో ఆరోపణలు చేశారు. కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి హుజురాబాద్ ఎన్నికల్లో మీరు రేవంత్ రెడ్డికి 25 కోట్లు ఇచ్చినట్టు ఆరోపణ చేస్తా ఉన్నారు.
మెంటల్ గాడు.
Sir ID.
2018 ఎన్నికల్లో కేసీఆర్ గారే స్వయంగా టీఆర్ఎస్ పార్టీలో కొంతమంది నాయకులు ఓడగొట్టడానికి డబ్బులు పంపించిండు. అందులో హుజురాబాద్ కూడా ఒకటి. నా దగ్గర లిస్టు ఉంది, 12 మంది లిస్టు. 12 నియోజకవర్గాల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు వ్యతిరేకంగా డబ్బులు పంపించిండు. ఎవరు? కేసీఆర్ పంపించిండు. ఓడగొట్టే ప్రయత్నం చేసి కొంతమంది ఓడిపోయిండు. నాలాంటి వాడు ఎక్కడో బతికి బట్ట కట్టిండు. వాళ్ళందరినీ తెచ్చుకున్నాడు, గుర్తుపెట్టుకోండి. ఎల్లారెడ్డి ప్రూవ్ చేస్తారు, ఎన్ని పైసలు పంపించిండు, ఎవరి ద్వారా పంపించిండు, మొత్తం తెచ్చుకొచ్చిన మనిషి తెచ్చిన అమౌంట్తో సహా ఉన్నది. ఎక్కడి నుంచి సిరిసిల్ల నుంచి ఎట్లా పోయినాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ వీటికి ఉంటుందా? ఈ ప్రూవ్ చేయాలంటే ప్రూవ్ చేసే అంశాలు ఇవన్నీ. ఇచ్చేవాడు చెప్తాడా, తీసుకున్నాడు చెప్తాడా? చెప్పండి. అది తెలియదా ఇవన్నీ? ఇప్పుడు కేసీఆర్ గారు ప్లాన్ చేసింది కాబట్టి మీకు ఆనాడు నోటుకు ఓటు కేసులో మా స్టీఫెన్సన్ గారు డబ్బులు పట్టుబడి నువ్వు దొరికిపోయినావు. లేకపోతే దొరుకుతుందివా? ఆయన పగడ్బందీగా ప్లాన్ చేసింది కాబట్టి నువ్వు దొరికినావు, లేకపోతే దొరికే ప్రసక్తి లేదు కదా. ఇవన్నీ ఎక్కడో డబ్బులు డైరెక్ట్ తీసుకుంటారా? డబ్బులు ఎవరో మీకు పలానా వ్యక్తి వస్తాడు, మొన్న ఏదో గీ 15 kg అన్నది, గీ 15 kg ఎక్కడ అప్పచెప్పిండు? ప్రగతి భవన్లో అప్పచెప్పినాను ఒకసారి పెట్టిండు, పార్టీ ఆఫీసులో అప్పచెప్పినాడు. దానికి ఎవిడెన్స్ ఉంటుందా చెప్పండి? 15 kg ghee is equal 15 crores. 5 సార్లు ఇచ్చిన 75 కోట్లు అని చెప్పి వాళ్ళు పంపుతుంటే నాకు తెలియదు. అంటే డబ్బుల ట్రాన్సాక్షను, దానికి ఒక వ్యవస్థ, దానికి ఒక పద్ధతి, ఇవన్నీ ఉంటాయి. పోలీసులు డైరెక్ట్గా ఎన్నికలప్పుడు డబ్బులు తీసుకుపోవట్రి, పోలీసు వాళ్ళని తీసుకుపోవట్రి. నేను ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను, పరిచయం అవుతాను. నా ఎన్నికలప్పుడు ఒక ఆయన పోలింగ్ వాట్ల ఆఫీసర్ ఉంటారు కదా, ఆఫీసర్ కాడ సేపు నుంచి ఆఫీసర్ కాడ తీసుకొని వచ్చాడు 2 కోట్ల రూపాయలు. ఆ ఆఫీసర్ ఎవరంటే మాకు బాగా తెలిసినోడు, నవీన్ రెడ్డి డబ్బులు తీసుకుపోతున్నాడు. తీసుకుపోవా మా దగ్గర వస్తావు కదా, మా ప్రజలకి చెల్తే కానీ వదిలిపెట్టాం మేము. పేరు చెప్పమంటే కూడా చెప్తా కానీ మంచిది కాదు అది. చెప్తున్నా. అనేక రకాల అంటే కేసీఆర్ గారి రాజ్యంలో అనేక రకాల అక్రమాలు, దుర్మార్గాలు వినకూడని జరుగుతున్నాయి. దాని మీద కొట్టాడు రాదు. నేను అడుగుతున్నా, సింగరేణి మీద కొట్లాడుతుందా, గా నిరుద్యోగ మీద కొట్లాడుతుందా, గా ధరణి మీద కొట్లాడుతుందా? అరే సమస్యల మీద కొట్లాడు. నువ్వు అంటున్నావు కదా మరి నియంత్రిత ప్రభుత్వాన్ని కూకటి వెళ్తూ కూడుస్తాను చెప్పి మా దగ్గర రావాలి, మరి కొట్లాడదాం వస్తావా?
వస్తావా? అరే మళ్ళీ చెప్తున్నా, భారతీయ జనతా పార్టీ ఎలోన్ ఫైట్ చేస్తుంది, గుర్తుపెట్టుకో. ఎంఐఎం పార్టీ ఎవరితో జతకలుతుంది? బీఆర్ఎస్ పార్టీతో. సిపిఐ ఎవరితో జతకలుతుంది? బీఆర్ఎస్ పార్టీతో. ఖర్గే గారి మాటల్లో కాంగ్రెస్ పార్టీ ఎవరితో జతకలుతుంది? కేసీఆర్తో జతకలుతుంది, బీఆర్ఎస్ పార్టీతో. మీరందరూ ఒకటే, ఇవాళ బీజేపీ ఒకటే. అందుకనే తెలంగాణ ప్రజలు.